Friends, good afternoon. ఎలా ఉన్నారండి అందరూ? Welcome back to my channel Harika sweet home. ఇవాళ నేను మీతో ఒక పచ్చడి షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే రాయలసీమ స్టైల్లో గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏమేమి తీసుకోవాలో చూపిస్తాను. మనం దీనికి కావాల్సింది గోంగూర బాగా కడిగి పెట్టేసేసుకోవాలి. ఒక టమాటా, పచ్చిమిర్చి తగినన్ని, ఒక 2 ఆనియన్స్ బిగ్ సైజ్ తీసుకున్నాను. అలాగే పల్లీలు వేయించేసేసి ఇలా పెట్టేసేసుకున్నాను. కొంచెం సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్. ఓకే, ఇప్పుడు మనకు బౌల్ అయితే వేడైపోయింది. నేను ఇందులో ఆయిల్ యాడ్ చేసేసాను ఆల్రెడీ. సో ఫస్ట్ మనకు ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా మూడు కలిపేసేసి మగ్గించేసేసుకోవాలండి. ఇవి జస్ట్ ఒక 5 to 6 minutes వరకు ఫ్రై అయిపోతే సరిపోతుంది. లైట్ మరీ ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేసి ఆనియన్స్ అనేవి మనకు మెత్తబడితే సరిపోతుంది. అలా వచ్చే వరకు వేయించేసేసుకోవాలి. ఈ పచ్చడి మనకు రైస్లోకి, అలాగే రాయలసీమ వాళ్ళు చేసుకుంటారు కదా, పులగము అంటాం కదా, దాంట్లోకి చాలా మంచి కాంబినేషన్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది టేస్ట్. అలాగే ఈ పచ్చడి 3-4 డేస్ వరకు కూడా మన బయట రూమ్ టెంపరేచర్లో ఉన్న పాడవదండి. స్టోరేజ్ చేసుకోవడానికి కూడా సో నో ప్రాబ్లం, చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర అనేది మన హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది గోంగూరలో. సో చాలా హెల్తీ పచ్చడి అనమాట. అట్ the same time చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు ఫస్ట్గా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు మనకి ఇవి మగ్గిపోయాయి కదా. ఇలా మనకు ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి మంచిగా మగ్గిపోయాయి. వీటిని ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్, ఒక బౌల్లోకి సపరేట్ తీసేసుకుందాము. ఓకే, తీసేసుకున్నాం కదా. ఇందులోనే ఆల్రెడీ మనకు ప్యాన్ వేడిగానే ఉంటుంది. కడిగి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు మనకు మగ్గిపోతుంది. త్వరగా మగ్గిపోతుంది కదా ఆకుకూర, 2 నిమిషాల్లో మగ్గిపోతుంది. ఓకే, చూపిస్తాను. ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఆల్రెడీ మన ప్యాన్లో మనం ఆనియన్స్ వేయడానికి కొంచెం ఆయిల్ ఉంచాం కదా, ఆయిలే సరిపోతుందండి. దీనికి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు. జస్ట్ ఒక 1 స్పూన్ ఆయిల్ అయితే మనకు అన్నీ మగ్గిచ్చేసేసుకోవడానికి సరిపోతుంది.
మగ్గిపోయింది. ఓకే, సరిపోతుంది మనకు ఇలా ఉంటే. మరి లూజు మరి ఎక్కువ వేయించేసేసుకున్న మెత్తగా అయిపోతే స్టోరేజ్. ఓకే, మనకు గోంగూర మగ్గిపోయింది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు గోంగూర టమాటా పచ్చిమిర్చి అనేది కొంచెం చల్లగైన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు పల్లీలు తీసుకున్నాను. పల్లీలు గ్రైండ్ చేసేసుకోవాలండి ఇందులోనే. ఫ్రెండ్స్, మనకు గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది కదా. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్. మనకి రైస్లోకి, పులకంలోకి, అలాగే రోటీస్లోకి కూడా మంచి కాంబినేషను. కంపల్సరీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకు స్టోరేజ్ కూడా ఉంటుంది 3-4 డేస్. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.